రోజా సినిమాతో మంచి గుర్తింపు తెచ్చుకున్న మధుబాల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ముఖ్యంగా తన అందం, నటనతో ఎంతగానో ఆకట్టుకుంది. అయితే కెరీర్ మొత్తంలో ఆమె 6 భాషల్లో నటించి ఎంతో మంచి పేరు తెచ్చుకుంది. పెళ్లి తర్వాత సినిమాలకు దూరంగా ఉన్న ఈ బ్యూటీ ఇప్పుడు నటిగా అలరిస్తూ శ్రేయాస్ తల్పాడేతో తాజాగా కర్తం బుగ్దం అనే మూవీలో నటించింది. ప్రస్తుతం ఇప్పుడు థియేటర్లో సక్సెస్ఫుల్గా రన్ అవుతోంది ఈ మూవీ. కాగా ఇటీవల కంగనా రనౌత్తో తలైవి, సమంతతో శాకుంతలం చిత్రాల్లో కూడా నటించింది. అయితే మధుబాల తాజాగా ఆనాటి పరిస్థితులు ఎలా ఉండేవో చెప్పుకొచ్చింది. అప్పటితో పోలిస్తే ఇప్పుడు లేడీస్కి సౌకర్యాలు మరింత మెరుగుపడ్డాయి. నేను ఎర్ర గుహలలో, కొలాచీలో తమిళ చిత్రాలు షూటింగ్లు చేస్తున్నప్పుడు ఆరు బయటే బట్టలు మార్చుకోవాల్సి వచ్చేది. ఆ సమయంలో ఎవరు చూస్తున్నారో తెలియకపోయేది. బట్టలు మార్చుకోవడానికి పడే తంటాలు అంతా ఇంతా కాదు. ఇక కొండ ప్రాంతాల్లో చెట్ల కిందనే మరుగుదొడ్డిగా భావించేవాళ్ళం. ఇరువరు షూటింగ్ సమయంలో తమిళనాడులో ఒక మారుమూల ప్రదేశంలో షూటింగ్ జరుగుతుండగా అక్కడ రెస్ట్ తీసుకునేందుకు ప్లేస్ లేకపోవడంతో రాళ్లపైన పడుకున్నానని చెప్పింది మధుబాల. ఇప్పుడు అంత ఇబ్బంది లేదు. మనకు మేకప్ కోసం వ్యాన్ కావాలని అడగొచ్చు, గోప్యతకు అవకాశం ఉంది. అప్పుడు అంత డబ్బు సంపాదించినా కూడా ఏం లాభం, రాళ్ల మీద పడుకోవాల్సి వచ్చేది. లేడీస్ ఆ రోజుల్లో పడ్డ ఇబ్బందులు అంతా ఇంతా కాదని చెప్పుకొచ్చింది మధుబాల.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. మా ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మా ఛానల్లో అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you friends, thank you very much for watching this video. Bye bye.